స్నేహితుడి తాతయ్య పంట పొలాలలో తిరుగుతుండగా పాము కాటుకు గురై చనిపోవటం ఆ యువకులను కలిచివేసింది. రైతుల ప్రాణాలను రక్షించేందుకు ఏదైనా వినూత్నంగా తయారు చేయాలని భావించారు. ఓ ఉపాధ్యాయుడి సహకారంతో అత్యాధునిక సాంకేతికతను జోడించి life save stick for farmers అనే చేతికర్ర యంత్రాన్ని రూపొందించారు. అడుగు భాగంలో ఒక వైబ్రేటర్, పైభాగంలో టార్చ్ లైట్ను అమర్చారు. విషపురుగులు దరిచేరకుండా అది ఎలా పనిచేస్తుంది? మరిన్ని విషయాలు విద్యార్థుల మాటల్లోనే విందాం.
పాఠశాల దశ నుంచే వినూత్న ఆవిష్కరణలకు అంకురార్పణం చేస్తున్నారు సంగారెడ్డి జిల్లా ఇస్నాపూర్ చెందిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు. ఒక చేతి కర్రని తయారు చేసి ఆ కర్ర ద్వారా రాత్రి సమయంలో ప్రధానంగా రైతులకైతే మాత్రం ఈ విషపూరితమైన పాములు అలాగే క్రిమికీటకాల వల్ల రాత్రి సమయంలో చేలకి వెళ్లే సమయంలో ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలోనే వారికి వచ్చిన ఆలోచనను తమ గైడ్ టీచర్కి చెప్పడం వల్ల అది ఒక ఆవిష్కరణ రూపంలో బయటకు వచ్చింది. అయితే ప్రస్తుతం అయితే ఆ విద్యార్థులు ఉన్నారు. ఏంటి ఆ స్టిక్, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక్కున్నాం. బ్రదర్, ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? ఆ స్టిక్ పేరేంటి? అది ఎలా ఉపయోగపడుతుంది?
మా మిత్రుడు వాళ్ళ తాత రాత్రిపూటలో చేనులో వెళ్ళాడు. అయితే చేనులో వెళ్ళినప్పుడు పాము కాటు అయిన వల్ల ఆయన చనిపోవడం జరిగింది. ఇలా పాము కాటు వల్ల చాలామంది చనిపోవడం జరుగుతుంది మన భారతదేశంలో. ఇలాంటి సంఘటనలను దూరం ఎలా పెట్టాలో అనే ఆలోచన నాకు వచ్చింది. ఎలా అంటే మోటార్ నుండి వచ్చే వైబ్రేషన్ని పాములు అలాంటి కీటకాలు అనేటివి దూరం ఉంటున్నాయి. అయితే అలా ఒక వైబ్రేషన్ పెట్టి ఒక డివైస్ చేద్దామని గైడ్ టీచర్కి నేను చెప్పడం జరిగింది. అయితే ఇలా ఒక స్టిక్ని తయారు చేశాము, life saver stick for farmers అని. అందులో వైబ్రేషనే కాకుండా రాత్రిపూటలో వాళ్ళు వెళ్ళినప్పుడు దారి చూడడం కోసం దానిలో టార్చ్ లైట్ కూడా యాడ్ చేయడం అయింది. ఇంకా వెళ్ళేటప్పుడు ఒక చిన్న చిన్న దెబ్బలు తగిలినందుకు అందులో ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా యాడ్ చేసాం మేము.
బ్రదర్, మీరు చెప్పండి, దీంట్లో SOS system కూడా ఏర్పాటు చేశారు. ప్రమాదం జరిగిన సందర్భంలో వారికి అవసర సంబంధించినటువంటి అంబులెన్స్ కావచ్చు, దగ్గరలో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మెసేజ్ రూపంలో వెళ్తుంది అంటున్నారు. ఆ సిస్టమ్ ఎలా తయారు చేశారు?
సార్, నాకు బేసికలీ ఐడియా ఎట్లా వచ్చిందంటే, ఈ జనరేషన్లో ఎలా అంటే ఫార్మర్స్ అనేది పొలాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఆపద అయిందనేది ఎవరు గమనిస్తలేరు. ఎందుకంటే సర్వేలెన్స్ ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోవడం వల్ల వాళ్ళు పొలాలకు వెళ్ళి అక్కడే పాము కాటుకు గురై చనిపోతున్నారు. ఒక 2 రోజుల తర్వాత వాళ్ళ బాడీ అనేది దొరుకుతుంది. సో దీనివల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాధపడడం జరుగుతుంది. నాకు వచ్చిన ఆలోచనను నేను మా గైడ్ టీచర్ దేశ్ముఖ్ సార్కి చెప్పింది ఏంటంటే, సార్ ఇది life saver stick for farmers అని అంటున్నారు, సో మంచిదే, కాకపోతే నేను ఏంటంటే ఇందులో ఇంకోటి లైఫ్ SOS అనేది యాడ్ చేస్తే కూడా బాగుంటుందని చెప్పడం జరిగింది. <clears throat> ఒకవేళ ఇన్ కేస్ పాము కాటుకి ఒకవేళ గురైన ఒక బటన్ అనేది ప్రెస్ చేసినట్లయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న అంబులెన్స్కి, హాస్పిటల్కి, ఇంకా పోలీస్ స్టేషన్కి కూడా సమాచారం అనేది అందడం జరుగుతుంది. 15 సెకండ్స్లో ఆ మెసేజ్ అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, హాస్పిటల్కి, ఇంకా పోలీస్ వాళ్ళకి కూడా సమాచారం వెళ్ళడం వల్ల వాళ్ళు వెంటనే యాక్షన్ తీసుకొని వచ్చి ప్రాణాలను కాపాడడం జరుగుతుంది.
మీరు చెప్పండి, మొత్తంగా ఈ విద్యార్థులకి ఒక మంచి ఆలోచన వచ్చింది. ఆలోచనకి ఆవిష్కరణ రూపంలోనే రైతులకి ఉపయోగకరమైనటువంటి స్టిక్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. వారికి వచ్చిన ఆలోచనని ఎలా మీరు దానిని ఆవిష్కరణలోకి తీసుకొచ్చారు?
ఈ రాత్రిపూట పాము కాటుతో చనిపోవడం వల్ల దీనికి సొల్యూషన్ ఏమైనా ఉందా అని నేను ఆలోచించినప్పుడు ఒక వైబ్రేటింగ్ మోటార్ కనుక మనం పెట్టినట్లయితే ఆ వైబ్రేటింగ్ మోటార్ అనేటువంటిది కొంత దూరం వరకు పాములను దగ్గర రాకుండా చేయగలుగుతుంది. ఎలాగో రైతులు రాత్రిపూట కట్టెలు పట్టుకొని పోవడం అనేటువంటిది మనం పాతకాలంలో కూడా చూసాం, ఇప్పటికి కూడా చూస్తూనే ఉన్నాం. ఆ కర్రకి కింద ఒక వైబ్రేటింగ్ అనేటువంటిది క్రియేషన్ చేసినట్లయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నా దగ్గరకు వచ్చి డిస్కస్ చేసినప్పుడు అతని యొక్క ఆలోచనను నేను అభినందిస్తూనే దాన్ని ఇంకే విధంగా మాడిఫై చేయొచ్చు, ఇంకా ఏమేమి దాంట్లో ఇంక్లూడ్ చేయొచ్చు అనేటువంటి అంశాల గురించి మాట్లాడుతున్నప్పుడు టార్చ్ లైట్ అనేటువంటి సపరేట్ కాకుండా దీనికే ఇంక్లూడ్ చేస్తే ఎట్లా ఉంటుంది. మనం టార్చ్ లైట్ అనేటువంటిది సాధారణంగా వేసినప్పుడు దారి మాత్రమే కనిపిస్తుంది, కానీ కింద కూడా కనిపించాలనేటువంటి ఉద్దేశంతో ఇదే కర్రకి కింద కూడా ఇంకొక టార్చ్ లైట్, అంటే రెండు పైన దారి కనిపించడానికి, కింద చుట్టూ ఏమైనా ఉన్నాయా తెలుసుకోవడానికి కూడా కింద కూడా ఒక టార్చ్ లైట్ అనేటువంటిది ఏర్పాటు చేయొచ్చు అనేటువంటి నేను ఆలోచన అతనికి ఇంక్లూడ్ చేశాను. రాత్రిపూట బయటకు వెళ్ళినప్పుడు కనిపించకుండా రాళ్ళు అలాంటివి ఏదైనా తగిలి కింద పడినప్పుడు దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంది. అలాంటి దెబ్బ తగిలినప్పుడు వాటి నుండి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇమ్మీడియట్ గా బ్లీడింగ్ అవుతుంటుంది. ఆ బ్లీడింగ్ అయినప్పుడు కాటన్ కానీ లేకపోతే డెటాల్ కానీ అట్లా చిన్న గాయాలను వాటిని క్లియర్ చేసుకోవడానికి అని చెప్పేసి దీంట్లోనే ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా అమర్చడం జరిగింది. తర్వాత ఇంకొక విద్యార్థి శాంసన్ అనేటువంటి విద్యార్థి వచ్చి, సరే ఈ ఐడియా మొత్తం బాగానే ఉంది, ఇవన్నిటితో పాటుగా ఒకవేళ అతనికి పాము గరిచినా లేకపోతే ఇంకా ఏదైనా సడన్ గా ఏదైనా అయినా కానీ వారి యొక్క అంటే వారి ఇంటి వారికి కానీ అంబులెన్స్ కానీ ఈ సమాచారం తొందరగా చేరినట్లయితే ఆ రైతు బతికేటువంటి అవకాశం ఉంటది కదా, దాన్ని మనం ఎలాగైనా డెవలప్ చేద్దాం సార్ అని ఆ SOS అనేటువంటి ఒక సిస్టమ్ ని నా దగ్గర తీసుకొచ్చి ఆలోచన చేసినప్పుడు ఇది కూడా బాగానే ఉంది కదా అనేటువంటి ఆలోచన మాకు రావడం జరిగింది. మనకు అక్కడ డివైస్ అనేటువంటిది డెవలప్ చేస్తున్నప్పుడు దానికి మేజర్ గా మేము ఆలోచించినటువంటిది ఇంటర్నెట్ కనెక్షన్ అనేటువంటిది అవసరం లేదు. ఎలాంటి సిమ్ కార్డ్ లేకుండా, ఇంటర్నెట్ లేకుండా, ఫోన్ లేకుండా ఇమ్మీడియట్ గా బటన్ ప్రెస్ చేయగానే పోలీస్ వారికి, అంబులెన్స్ కి, అదే విధంగా ఆ ఇంటి బంధువులకి ఎవరికో ఒకరికి ఫ్యామిలీ మెంబర్కి కూడా సమాచారం వెళ్ళాలి, వారు ఏదో ఆపదలో ఉన్నట్టు సమాచారం వెళ్తే వారు తొందరగా వచ్చి బతికించవచ్చు అనేటువంటి అవకాశంతో కర్రలో దాన్ని కూడా మేము అమర్చడం అనేటువంటిది జరిగింది. ఇది ఈ విద్యార్థులు ఇద్దరు కలిసి కృషి చేసి తయారు చేసినటువంటి ఒక స్టిక్. కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి దీన్ని ఇంకా డెవలప్ చేసేటువంటి అవకాశం కనుక ఉన్నట్లయితే ఎట్లా ఉంటుంది అనేటువంటిది తర్వాత ఫ్యూచర్లో మనం చూడొచ్చు అనేటువంటిది మా ఉద్దేశం అండి. ఇదే ప్రాజెక్ట్ని జాతీయ స్థాయికి ఎంపికైతున్నట్టుగా మొన్న రీసెంట్గా మా స్కూల్ మెయిల్కి ఒక లెటర్ రావడం జరిగింది. ఆ మెయిల్ లెటర్ రాగానే దీన్ని ఇంకా కొద్దిగా ప్రాజెక్టును మేము డెవలప్ చేస్తూ మధ్యప్రదేశ్ భోపాల్లో జరిగేటువంటి జాతీయ స్థాయి పోటీల్లో మా విద్యార్థులు అంకిత్ కుమార్, శాంసన్ ఇద్దరు కూడా పాల్గొనబోతున్నారు.
అంటే ఫ్యూచర్లో ఇంకేమైనా దీనికి యాడ్ చేసే అవకాశం ఉందా? ఈ పేటెంట్స్ కానీ ఇలాంటి పొందే ఆలోచనలో ఉన్నారా? దీనికి ఏం చేయబోతున్నారు ఇంకా?
తప్పకుండా అండి. పేటెంట్ అనేటువంటిది విద్యార్థులకు ఎంతో వాళ్ళలో ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్ అనేటువంటిది పెంపొందడము, ఒక స్ఫూర్తి అనేటువంటిది విద్యార్థులందరిలో వచ్చింది. ఖచ్చితంగా దీని గురించి పేటెంట్ అనేటువంటిది కూడా పొందేటువంటి ఆ అప్లికేషన్ కూడా మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. అవకాశం ఉందా లేదా అనేది పేటెంట్ ఇష్యూ చేసే వాళ్ళు చూసి మా విద్యార్థులకు పేటెంట్ అనేటువంటిది ఇస్తారా లేదా అనేటువంటిది కూడా చూస్తాము.
విద్యార్థి దశ నుంచే తన చుట్టుపక్కల పరిసర ప్రాంతంలో జరిగినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకుని సమస్యను పరిష్కరించే విధంగా విద్యార్థులు అయితే మాత్రం అడుగులు ముందుకు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. Life saver service stick for farmer అనే స్టిక్ మాత్రం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి విద్యార్థులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నూతన ఆవిష్కరణలకు విద్యార్థి దశ నుంచి అలాగే పాఠశాల విద్యార్థి దశ నుంచి రావడం అనేది మంచి పరిణామం. ఈ రాబోయే రోజుల్లో దీనికి పేటెంట్లు వచ్చే అవకాశం ఉంటే ఆ దిశగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఉపాధ్యాయులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా ఇస్నాపూర్ నుంచి.